తన లేదు అన్యాయం జరిగినప్పుడు మనం తిరగబడకపోతే మేడే రోజుని చెప్తున్నా మ్యాట్రిన్ నిమోలర్ అనే ఒక ప్రీస్ట్ ఆయన చేసింది హిట్లర్ రాజకీయం మనకి అధికారంలోకి రాకముందు ఇలా ఈ రోజు ప్రజల మధ్య తిరుగుతున్నప్పుడు ఆయన మనవాడు మనవాడు అని చెప్పి వచ్చి భుజాల మీదకి ఎత్తుకున్నాడు హిట్లర్ని హిట్లర్ వచ్చి అందరినీ కాలరాశాడు ఆయన వచ్చి అన్నాడు ఆయన సోషలిస్టులను చంపేశాడు హిట్లర్ వచ్చి కమ్యూనిస్టులను చంపేశాడు ని చంపేశాడు ట్రేడ్ యూనియన్ని చంపేశాడు ఆఖరికి ఎవడైతే అండ భుజం కాశాడు మార్టిన్ నిమోలర్ నిమోలర్ నిమోలర్ను కూడా జైల్లో పెట్టాడు మార్టిన్ నిమోలర్ జైల్లో పెట్టబోయే ముందు చనిపోబోయే ముందు తన సమాజం మీద ఒకటి రాశాడు వాళ్ళు నా ఎదురింటోడు కోసం వచ్చినప్పుడు హిట్లర్ మనుషులు నేను గొంతిప్పల కమ్యూనిస్టుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పల సోషలిస్టుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పల ట్రేడ్ యూనియన్ నాయకుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పల జ్యూస్ కోసం వచ్చినప్పుడు యూదుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పల నాకు నన్ను కూడా అరెస్ట్ చేసే టైంకి గొంతిప్పడానికి ఎవరు లేరు సమాజం అంతా జైల్లో ఉన్నారు నలిగిపోయారు చనిపోయారు అలాంటిది తన మనాని భేదం లేదు తప్పు జరిగినప్పుడు అందరం హరీష్ గారికి మనకు అన్యాయం జరిగితే అది నాకు అన్యాయం జరిగితే నేను వచ్చి మాట్లాడాలి ఒక దళిత డ్రైవర్ ని ఒక ఎమ్మెల్సీ వైసీపీ ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేస్తే అది దళిత కుటుంబానికి జరగల పవన్ కళ్యాణ్ కూడా జరిగింది పవన్ కళ్యాణ్ కూడా జరిగింది చాలా బాధ అది ఇంతమంది మీ తొమ్మిది వేల మంది బీసీల మీద కేసులు పెడితే అది పవన్ కళ్యాణ్ మీద కూడా కేసులు పెట్టినట్టు అది ఇంతమంది ఉపాధి దెబ్బ కొడితే పవన్ కళ్యాణ్ పొట్ట మీద కొట్టినట్టు ఎందుకంటే నాయకులు బాధ్యత తీసుకోపోతే సమాజం విచ్ఛిన్నమైపోద్ది ముప్పై వేల మంది ఆడబిడ్డలు మాయమైపోతే సమాజంలో అదృశ్యం అయిపోతే ఈ సోకాల్ ముఖ్యమంత్రి క్లాస్ వార్ గురించి మాట్లాడే వ్యక్తి ఒక్క ప్రెస్ మీట్ పెట్టాల ఈ రోజు వరకు అందుకని మీకు కావాల్సింది లా అండ్ ఆర్డర్ చాలా చాలా బలంగా ఉండాలి అందుకని నేను మీకు మాట ఇస్తున్నా ఒక్కడు అన్యాయం చేసినా తోలు తీసేస్తాం అలాంటి ప్రభుత్వాన్ని తీసుకొస్తాం ఈ నెలలో దాదాపు కొత్త ప్రభుత్వం మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను ఇది మీ మీ వాట్సాప్ల్లో ఈ మేనిఫెస్టోని మీరు చూడండి ఇది కష్టం అని నాకు తెలుసు కానీ పనిచేసేవాడు ఉంటే మనకి ఇన్నోవేషన్ ఉంటుంది అవుట్ ఆఫ్ ద బాక్స్ థింకింగ్ ఉంటే తప్ప నేను మీకు చెప్పాను పోలవరం గురించి లక్ష అరవై వేల మంది మనకి నిరాశ్రలైతే గిరిజన రైతాంగం గిరిజనేతలందరికీ కూడా నేనేం చెప్పాను మన ఒక సెస్ విధించి ఐదు కోట్ల మంది ప్రజలకి బాగయ్యే పోలవరం కోసం అరవై రూపాయలు మందిని రెండు వందల రూపాయలు కొనే స్థాయిలో కనీసం ఒక రూపాయి కూడా పెట్టలేము పోలవరం కోసం అందరం కలిపి అందుకు దాంట్లో భాగంగా నేను కోటి రూపాయలు నేను అనౌన్స్ చేశాను నిన్న మనకి మనకి పోలవరం మనకి పునరావాసం బాధితులందరికీ కూడా ఎందుకు చెప్తున్నానంటే మీ చేత చప్పట్లు కొట్టించుకోవడానికో ఇవన్నీ కాదు బాధ్యత తీసుకున్న నాయకులు ఉంటే ఏదైనా సాధించగలరు అందుకని మీరు మనస్ఫూర్తిగా మీ భవిష్యత్తు కోసం ఓటు వేయండి అలాగే హార్టికల్చర్ రైతాంగం కానీ ఆక్వా రైతాంగం కానీ ధాన్యం మనకి వరి రైతాంగానికి మనస్ఫూర్తిగా మేము అండగా ఉంటాం ఒకసారి మీరు మేనిఫెస్టోని సంపూర్ణంగా మన నాయకులు చదివి వినిపిస్తారు మీకు మీ అందరికీ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా మండపేట పెద్దలందరికీ చెప్తా ఉన్నా చివరికి తగ్గేదేలా అంటావా మీరు తగ్గబట్టే కదా మీరు సినిమాలు చెప్పడం కాదు రియల్ లైఫ్లో తగ్గకూడదు కదా మీరు ఇలా అని చెప్పి తగ్గేదేలా అంటే కుదరదు నిలబడాలి మళ్ళీ బయటకు వచ్చి సినిమాల్లో మీరు కూర్చోబెట్టి తగ్గేదేలా అని మీరు సోషల్ మీడియాలకి వాట్సాప్లకి ఇస్తే సరిపోతాబ్బా మీరు ఓటేసేటప్పుడు తగ్గకుండా ఓటేయండి అది కదా దమ్మంటే నా ఆరోగ్యం జాగ్రత్త కరెక్ట్ ప్రతి చోటకి నా ఆరోగ్యం జాగ్రత్తలు వైసీపీ నాయకుడు ఉన్నంతకాలం నాకు ఆరోగ్యం ఎలా చెప్పి రోడ్ల మీద పడాలి కళ్ళు తిరిగి పడాలి దెబ్బలు తినాలి ఏదైనా చేయాలి మీకోసమే కదా నేను ఈ ఎండలో మీ జాగ్రత్తలు తీసుకోండి మీ ఇద్దరికి మీ అందరికీ చేతులు పెట్టి దాన్ని రెండు చేతులు పెట్టి దమ్ దండం పెడుతున్నాను నా ఆరోగ్యం కాదు మీ ఆరోగ్యం బాగా చూసుకోండి ముందు మీ ఆరోగ్యం బాగా చూసుకోండి ఆడబిడ్డలు భద్రత చూసుకోండి ముందు రైతాంగాన్ని బాగా చూసుకోండి సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంకొకటి ఒకటే ఒక మాట చెప్పి నేను బయలుదేరతా మిగతా మనకి ఎలమంచిలోనూ పెందుల మీటింగ్లు ఉన్నాయి ఒకటే అడిగారు జోగేశ్వరరావు గారు మీరు రావాలి ఒకటేంటే మన మండపేట మనదని చెప్పడానికి వచ్చాను